Welcome to Politikos. ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు మరియు మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులైనటువంటి శ్రీ etala rajendar గారి పుట్టినరోజు వేడుకలు తన నివాసంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఒక్కసారి ఆ వేడుకలను మనము వీక్షిద్దాం.
అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి, బీజేపీ నాయకురాలిని, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈరోజు భారతీయ జనతా పార్టీ మన etala rajendar అన్నగారు, మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు etala rajendar అన్నగారి పుట్టినరోజు. వారికి తెలంగాణ రాష్ట్రం తరపున మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరి తరపున, నాయకులందరి తరపున కూడా మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. మేమందరం కూడా కోరుకునేది ఒక్కటే, రాజేందర్ అన్న ముందు ముందు కూడా ఈ విధంగానే ఇప్పుడు ఏ విధంగా అయితే పేద ప్రజల కోసం వారి సంక్షేమం కోసం పాటుపడుతున్నారో, అనునిత్యం పేద ప్రజల మధ్యలో తిరుగుతూ వారి కష్ట సుఖాలని వారు పంచుకుంటూ మరి పేద ప్రజలందరికీ మన్నన పొందుతూ ఏ విధంగా అయితే ముందుకు సాగుతున్నారో, ముందు ముందు భవిష్యత్తులో కూడా వారు ఎల్లవేళలా పేద ప్రజలకు అండగా ఉండాలని, వారికి భగవంతుడు ఎల్లవేళలా మరి అండగా ఉండి వారికి అష్ట ఐశ్వర్యాలు మరి కల్పించాలని, కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి తరపున మరియు భారతీయ జనతా పార్టీ నాయకులందరి తరపున కూడా etala rajendar అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. నమస్కారం.
జై శ్రీరామ్, జై బీజేపీ, భారత్ మాతాకి జై. సూర్యాపేట జిల్లా కోదాడపట్నం. నా పేరు జల్లా జనార్దన్ అండి, బీజేపీ నాయకులు. మన రాజేంద్ర గారు పేదలపాటి పెన్నిది, మంచి మనిషి, మానవతావాది. రాజకీయ ఇప్పుడున్న పరిస్థితుల్లో కుళ్ళున్న రాజకీయాల్లో ఆయనే మనకి ఒక ఆరాధ్య దైవం లాంటి వాడు. బడుగు బలమైన ఆశాజ్యోతి మన ఈటల అన్నగారికి ఈరోజు పుట్టిన జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, తెలంగాణ ప్రజల సమక్షన తెలియపరుస్తూ, అయితే నేను ఇంకోటి ఏం చెప్తున్నా అంటే, మన బీసీ బిడ్డ తెలంగాణ ముద్దుబిడ్డ అన్న etala rajendar అన్న వస్తేనే ఈ తెలంగాణ రాష్ట్రం గాడిలోకి వస్తుంది. సమాజంలో కూడా ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుంది. ఎందుకంటే మన అన్నగారు వస్తేనే రాజకీయానికి ఒక ఇది.
నమస్కారం అన్న. ఈరోజు మన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు MP eatala rajendar గారి అన్నగారి పుట్టినరోజు సందర్భంగా అన్నగారి యొక్క పార్టీ ఆఫీస్ వద్దకు రావడం జరిగింది. మహేంద్ర అన్నగారి 126 డివిజన్ అధ్యక్షులు మహేంద్ర అన్నగారి పిలుపు కొరకు ఇక్కడికి వచ్చి ఘనంగా బర్త్డే శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అందరికీ జై శ్రీరామన్న.
నా పేరు నరహరి వేణుగోపాల్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడిని, వరంగల్ జిల్లా. ఈరోజు రాజేందర్ గారి యొక్క బర్త్డే ఉంది. బర్త్డే సందర్భంగా యావత్ తెలంగాణ ప్రాంతం నుంచి ప్రజలు వస్తున్నారు, వారికి శుభాకాంక్షలు చెప్తున్నారు. ఇక్కడ అన్ని రకాల ఏర్పాటు చేసి ఏదైతే రాజేందర్ గారి అభిమానులు 10,000 మందికి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసి, ఇక్కడ స్టేజ్ ఏర్పాటు చేసి అనేక మంది వచ్చి వారికి శుభాకాంక్షలు చెప్పి 100 సంవత్సరాలు వారు దీర్ఘాయుష్ కలగాలని చెప్పి వారంతా ఆశీర్వదించిపోతున్నారు. ప్రధానమంత్రి ఫోన్ చేశారు, అదేవిధంగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, హోమ్ మినిస్టరు, రక్షణ మంత్రి, కేంద్రంలో ఉన్న వివిధ శాఖలకు సంబంధించిన మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ప్రతిపక్ష నాయకులు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు అనేక మంది వారికి ఫోన్ చేసి శుభాకాంక్షలు చెప్తూ అనేక మంది ప్రజలు ఇక్కడికి వచ్చి వారు శుభాకాంక్షలు చెప్పి వెళ్తున్నారు. వారు అన్నదాత, అదేవిధంగా విద్యాదాత, అదేవిధంగా ఆరోగ్యదాత, మరి ప్రజలకు ఈ సౌకర్యాలను కల్పిస్తూ మరి వారు ప్రజల మధ్యలో ఉన్న వ్యక్తిగా వారు 100 సంవత్సరాలు మరి వారు నిండు జీవితం ఉండి ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఆశీర్వదిస్తూ పోతున్నారు.
భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు, అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి పెద్దలు etala rajendar గారు తెలంగాణ మారుమూల గ్రామాల గురించి కూడా తనకున్నటువంటి ఉద్యమ నేపథ్యం కావచ్చు, మంత్రిగా పనిచేసినటువంటి అనేక రకాలైనటువంటి అనుభవం కావచ్చు, దాని దృష్ట్యా ఈరోజు తెలంగాణ ప్రాంతంలో అనేక మంది అభిమానుల మధ్య తన యొక్క పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. కేవలం తన ఇక్కడ ఇంటి దగ్గరనే కాకుండా అశేషమైనటువంటి ప్రజానీకం ఇక్కడికి విచ్చేసి తమ యొక్క వివిధ ప్రాంతాల లోపల కూడా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. నిజంగా సంతోషించదగినటువంటి విషయం. ఒక జన్మదినం సందర్భంగా అది ప్రేరణగా తీసుకొని సేవా కార్యక్రమాలను నిర్వహించడం అనేటువంటిది సమాజానికి ఒక నూతన ప్రేరణనివ్వడం అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ వారికి మేడ్చల్ రూరల్ జిల్లా తరఫున హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఆశాజ్యోతి, కులాలకు మతాలకు అతీతంగా పనిచేసే నాయకుడు etala rajendar. రోజా టైంలో చెప్తున్నా, etala rajendar గారి నాయకత్వం, etala rajendar గారి నాయకత్వం,
బడుగు బలహీనాల వర్గాల ఆశజ్యోతి, తెలంగాణ ముద్దుబిడ్డ, పార్లమెంట్ సభ్యులు శ్రీ etala rajendar గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్రం నలుమూలల నుండి వేలాదిగా తరలివచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. దేవాలయాల్లో పూజలు చేశారు. పేదవారికి కుటుంబిషన్లు, సేవా కార్యక్రమాలు లాంటివి ఇంకా ఎన్నో చేశారు. వారు ఎల్లవేళలా పేదలకు సేవ చేస్తూ ఇంకా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని Politikos తరపున కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కెమెరామెన్ సుధాకర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.